కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం కారణంగా రాష్ట్రం ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఆయన విమర్శించారు. త్వరలో డిఎస్సి ద్వారా పదహారు వేల టీచర్ ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు.
దాదాపు మన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తొమ్మిది మాసాలైంది ఇప్పుడు అధికారంలోకి వచ్చి. చాలా మంది అడుగుతా ఉన్నారు, మీరేం చేశారు తొమ్మిది మాసాల్లోని. సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మనం దాదాపు రెండు వందల పైచిలుకు అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా ఓపెన్ చేయడం జరిగిందనమాట ఈ రాష్ట్రంలో. అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట ప్రకారం ఉచితంగా ఇసుక కూడా సప్లై చేసే కార్యక్రమం కూడా చేశామన్నమాట. ఇన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం ఒకదాని తర్వాత ఒకటి మొత్తం చేసుకుంటా వస్తా ఉన్నాం. ఇందాక స్వామి గారు చెప్పారు, చాలా మంది ప్రతిపక్షం ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అవగాహన లేకుండా అని చెప్పారు. ఖచ్చితంగా తల్లికి వందనం అనే కార్యక్రమం, అదేవిధంగా రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా రేపు రాబోయే సంవత్సరంలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ మనం ఇక్కడికి సమావేశానికి గల సమావేశం అవటానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇవాళ రిలయన్స్ సంబంధించిన బయోగ్యాస్ ఇవాళ ఇక్కడ రావటం జరిగిందనమాట. లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు కావాలని చాలా మంది దారి పొడుగుతుని అడిగారు. అందుకే లోకేష్ గారు ఒక బాధ్యత తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో యువతీ యువకులు ఉద్యోగ అవకాశాల కోసం రాష్ట్రం దేశం బయటికి దాటకూడదంటే మన రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా వ్యాపార సంస్థలన్నీ కూడా మన దగ్గర కూడా పెట్టాలనే ఉద్దేశంతో అందరూ చెప్తా ఉన్నారు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, మొదటగా అధికారంలోకి చేపట్టిన వెమ్మటే పదహారు వేల చిలుకు పైన ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం.